టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల కలయిక చరిత్రాత్మకమైందని టీడీపీ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాకర్ల సురేష్ తెలిపారు. కలిగిరి మండలంలోని బొమ్మరాజు చెరువు గ్రామం వద్ద ఉన్న కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. రాష్ట్రాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి అప్పుల పాలు చేశారని ఆయన ఆరోపించారు. బీసీలకు తెలుగుదేశం పార్టీ పుట్టినిల్లు లాంటిదని ఆయన అన్నారు. అరాచక జగన్మోహన్ రెడ్డిని గద్దె దించేందుకే టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకోవడం జరిగిందని ఆయన అన్నారు.
ఫిబ్రవరి 24వ తేదీన మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నా పేరు అనౌన్స్ చేసిన తర్వాత కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. సార్ చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు రావడం జరిగింది. విపిఆర్ గారు పార్టీలో జాయిన్ అవ్వడం, విపిఆర్ గారితో పాటు ఎంతోమంది ఉదయగిరి నియోజకవర్గం నుంచి వైసీపీ లీడర్స్ జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే తర్వాత ఆ కార్యక్రమం ఒకటి విజయవంతం చేసుకున్నాం. మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి అక్కడికి వెళ్ళి విపిఆర్ గారిని ఆశీర్వదించడానికి ఎంతోమంది అక్కడికి వెళ్ళడం జరిగింది. అలాగే బీసీ జేహో కార్యక్రమం అవ్వచ్చు, మన బైక్ ర్యాలీలు అవ్వచ్చు, ఎంతోమంది సంఘీభావం తెలపడానికి వస్తూ ఉన్నారు. దాదాపుగా 25,000 మంది పైచిలకు ఈ రోజు వరకు మనకు సంఘీభావం తెలిపి ఇక్కడ మా అండగా ఉండడానికి, భుజం తట్టడానికి ఇక్కడికి వచ్చి వెళ్ళారు. వారందరికీ కూడా నా ధన్యవాదాలు, నా మీద ఎంత నమ్మకం పెట్టుకొని నన్ను దీవిస్తున్నందుకు. అలాగే మనము ఇక ప్రచారం స్టార్ట్ చేసుకునే టైం అయింది. దానికి మేము 13వ తేదీన సీతారాంపురం చిన్ననాగంపల్లి నుంచి, నైరుతి నుంచి చిన్ననాగంపల్లి నుంచి మొదలు పెట్టాలని ఒక ప్రణాళిక చేస్తూ ఉన్నాము. మేము అల్టిమేట్గా డేటు, ఆ టైము అన్నీ కూడా రేపు మార్నింగ్ ఒకసారి మేము అనౌన్స్ చేయడం జరుగుతుంది. మన వాట్సాప్ గ్రూపుల్లో మన మీడియా మిత్రులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి మనం స్టార్ట్ చేసి దాదాపుగా అన్ని మండలాలు మొత్తం 8 మండలాలు తిరగాలనేది మా ఇది. మోస్ట్ ఆఫ్ the అన్ని గడపలు తొక్కాలనేది. అలా కాకుండా మాకు టీమ్ వైజ్ చేసుకొని అందరూ కూడా అందరి సహకారంతో మేము ఒకవైపు నుంచి ప్రచారం చేసుకుంటానే, అలాగే మన తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరి మండలాల్లో వాళ్ళు ప్రచారం చేసుకుంటూ మన తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలని జనాల్లోకి తీసుకెళ్తూ భవిష్యత్తు గ్యారంటీ సూపర్ 6 అవ్వచ్చు, కలలకు రెక్కలు .com పథకం అవ్వచ్చు, దానికి విశేష స్పందన ఉంది ఇక్కడ. దానికి కారణం ఉదయగిరి నియోజకవర్గంలో మెట్ట ప్రాంతం అయినందువల్ల, ఇక్కడ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఎక్కువ లేకపోయినందువల్ల ఎంతోమంది విద్యార్థులు డ్రాప్ అవుట్ అవ్వడం జరుగుతూ ఉంది. ఆ కలలకు రెక్కలు .com ఒకటి పథకం కూడా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, అందరూ రిజిస్ట్రేషన్స్ కూడా చేసుకుంటున్నారు ఆడబిడ్డలందరూ. దయచేసి అందరూ కూడా ఒకసారి ఆడబిడ్డలు నేను చెప్పేది, ఇంటర్మీడియట్ చదువుతున్నా, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్, ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళు కూడా అయిపోయిన 2-3 ఏళ్ళు అయినా పర్వాలేదు, ఒకసారి మీరు దాన్ని గైడ్ లైన్స్ అవి చూసి 3-4 స్టెప్స్లో మీరు దాన్ని రిజిస్టర్ చేసుకోవచ్చు. అంత 5 నిమిషాల కంటే ఎక్కువ టైం పట్టదు అది. అలాగే ఈ ప్రచారంలో ప్రతి ఊరు పల్లె పల్లెకు కాకర్ల అనే ప్రోగ్రామ్ తోటే ప్రతి ఊరు తిరగడం జరుగుతూ ఉంది. నేను సమస్యలు నాకు ఆల్రెడీ 8 మండలాల్లో సమస్యల మీద స్పష్టమైన అవగాహన ఉంది. ఆ సమస్యలనే మాట్లాడుతూ ఇంకా కొత్త సమస్యలు వాళ్ళు ఏమైనా మన దృష్టికి తీసుకొస్తే లిస్ట్ చేసుకొని అందరినీ కలిసి వాళ్ళ ఊళ్ళలో ఏం జరుగుతూ ఉంది, వాళ్ళకి మనం ఏం చేస్తే వాళ్ళ బతుకులు మారుతాయనే దాని మీద ఇంకా కొన్ని లిస్ట్ చేసుకొని మనం ఒక ప్రణాళిక వేసుకోవడం జరుగుతూ ఉంది. ఎలక్షన్స్ అయ్యేటప్పటికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ ఇంతకాలం ఎంతోమందికి అవకాశం ఇచ్చారు మీరు. నేను స్పష్టంగా కొన్ని బతుకులు మార్చడానికి వచ్చిన వాడిని ఇక్కడ. నాకు తోడుగా ఉండండి, నేను మీకు అండగా ఉంటాను. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థినైన నన్ను మీరందరూ ఉదయగిరి ప్రజలందరూ నన్ను ఆశీర్వదిస్తారని నమ్ముతూ, అలాగే మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఆశీర్వదిస్తారని, మా ఇద్దరిని ఆశీర్వదించి గెలిపిస్తారని తెలుపు ఆశిస్తూ.